పశ్చిమ గోదావరి జిల్లాలోని తీర ప్రాంతమైన పెదమైనవానిలంక సముద్ర కోతకు గురికాకుండా రక్షణ గోడ నిర్మిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. గ్రామంలో పర్యటించిన ఆమె గోడ నిర్మాణానికి ముందుకొచ్చిన డెలాయిట్ సంస్థ ప్రతినిధులతో కలిసి తీర ప్రాంతాన్ని పరిశీలించారు. రెండు దశల్లో ఈ రక్షణ గోడ నిర్మాణం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామం కావడంతో ఆమె సహకారంతో ఈ నిర్మాణం జరుగుతుందని నాగరాణి చెప్పారు.
ఈ ఊరిని నిర్మలా సీతారామన్ మేడం అడాప్ట్ చేసుకున్నారు. అందులో భాగంగా ఈ విలేజ్ కోత గురవడాన్ని తెలుసుకుని పొంచి ఉన్న ముప్పును నివారించడానికి డెలాయిట్ కంపెనీ సహకారంతో ఇక్కడ కోత గురి కాకుండా ఆపడానికి ఒక గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ ని కట్టడానికి ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఒరిజినల్ గా సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ తోటి కట్టాలని అనుకున్నారు. అయితే ముందు ఫేజ్ వన్ గా ఒక కిలోమీటర్ తో పదమూడు పాయింట్ ఐదు కోట్ల ఖర్చుతోటి ఈ గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ ఇంచుమించు ఎయిట్ మీటర్స్ విడ్త్ తోటి వస్తుందండి. దీనివల్ల ఇక్కడ ఉండే ప్రజలు, రైతులు, మత్స్యకారులు అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది, కోత గురి కాకుండా ఉంటుంది అని చెప్పేసి మనం ఆలోచన చేస్తా ఉన్నాం.